ఆపరేషన్ సింధూర్కి ప్రతీకారంగా దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్ దుస్సాహసానికి ఒడిగట్టింది. భారత సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి పంజాబ్, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్ల మీద పాక్ సైన్యం విరుచుకుపడి కాల్పులు చేసేటువంటి ప్రయత్నం చేసింది. అయితే భారత సైన్యం, భారత త్రివిధ దళాలు రంగంలోకి దిగి పాక్ చేస్తున్నటువంటి ఈ దుశ్చర్యను తిప్పికొట్టాయి. పాక్ అసలు ఏ ఏ ప్రాంతాల మీద దాడులు చేద్దామని ప్రయత్నం చేసింది, వాటిని భారత సైన్యం ఎలా తిప్పికొట్టగలిగింది అనేది మనం ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సైనికుల కేంద్రాలనే లక్ష్యంగా చేసుకుని, అలాగే ఎయిర్ బేస్లనే లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ సైన్యం దాడులకి పాల్పడింది. అయితే ఆ దాడులను అత్యంత చాకచక్యంగా భారత రక్షణ వ్యవస్థలో ఉన్నటువంటి అమ్ముల పొదలోని S-400 అనేటువంటి సుదర్శన చక్రం పాకిస్తాన్ ప్రయోగించినటువంటి ఆత్మాహుతి అంటే డ్రోన్లను, అలాగే మిసైల్స్ను, ఫైటర్ జెట్స్ను తిప్పికొట్టడంలో విజయవంతమైంది. అసలు పాకిస్తాన్కి సంబంధించినటువంటి సైన్యం ఎక్కడెక్కడ మన మీద దాడులు చేసేందుకు ప్రయత్నం చేసింది అనేది ఒకసారి మనం విశ్లేషణ చేసుకుందాం. యుద్ధ విమానాలతో దాడికి పాక్ విఫలయత్నం, జమ్మూ, రాజస్థాన్, పంజాబ్లపైకి ప్రయోగం, విమానాశ్రయాలు, సైనిక కేంద్రాలను లక్ష్యంగా చేసుకుని పాక్ దాడులు, ఆత్మాహుతి డ్రోన్లను ప్రయోగించినటువంటి శత్రుదేశం, 3 ఫైటర్ జెట్లతో సహా అన్నింటినీ చిత్తు చేసినటువంటి భారత సైన్యం. మనకి ఎటువంటి నష్టము జరగలేదు అంటూ రక్షణ శాఖ వెల్లడి. ఉద్రిక్తతల నేపథ్యంలో సరిహద్దు ప్రాంతాల్లో బ్లాక్అవుట్. 1971 తర్వాత నిజంగా భారత్లో మొదటిసారి మళ్ళీ బ్లాక్అవుట్ వచ్చింది. అంటే 50 సంవత్సరాల తర్వాత భారత ప్రభుత్వం అయితే బ్లాక్అవుట్ ప్రకటించింది. ఇళ్లలో నుంచి బయటికి ఎవరు రావద్దంటూ కూడా ప్రజలకు హెచ్చరికలు జారీ చేసింది. ధర్మశాలలో IPL match అర్ధంతరంగా రద్దయింది. నిన్న ధర్మశాలలో జరుగుతున్నటువంటి పంజాబ్ అలాగే ఢిల్లీ మ్యాచ్ అర్ధాంతరంగా రద్దయింది. ప్రధాని మోదీకి పరిస్థితిని వివరించినటువంటి జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్. ఢిల్లీలో హై అలర్ట్, దేశవ్యాప్తంగా అప్రమత్తత, తొలుత 15 చోట్ల దాడులకు పాక్ పన్నాగం. అసలు ఎక్కడెక్కడ పాక్ పన్నాగాలకు ప్రయత్నం చేసింది అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే, ఉగ్రమూకలను పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ దుస్సాహసానికి వడిగట్టింది. రెచ్చగొట్టే ధోరణిని మళ్లీ ప్రదర్శించింది. గురువారం రాత్రి క్షిపణులు, ఆత్మాహుతి డ్రోన్లు, యుద్ధ విమానాలను మన దేశంపైకి ప్రయోగించింది. సరిహద్దు రాష్ట్రాలైనటువంటి జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్ పైకి వాటిని వదిలింది. జమ్మూ విమానాశ్రయంతో పాటుగా సరిహద్దుల్లో ఉన్నటువంటి పలు సైనిక కేంద్రాలను లక్ష్యంగా చేసుకుంది. 35 నిమిషాల పాటు సాగినటువంటి ఈ ప్రయత్నాల్లో భారత్ సమర్థవంతంగా తిప్పికొట్టింది. ఇప్పటి వరకు పాకిస్తాన్ భారత్ మీద 50 ఆత్మాహుతి డ్రోన్లను, అలాగే 3 ఫైటర్ జెట్లను, కొన్ని మిసైల్స్ ను ప్రయోగించింది. అయితే నేను ఇందాక చెప్పినట్లుగా S-400 వాటిని అత్యంత చాకచక్యంగా తిప్పికొట్టగలిగింది, వాటిని నేలకూల్చింది. పాక్ దుస్సాహసం మీద జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ సమీక్షలు జరిపి అనంతరం ఆయన పూర్తి వివరాలను ప్రధాని మోదీకి అయితే తెలియజేశారు. పాక్ దాడి తర్వాత ఫైసలాబాద్, సర్గోదాల్లోని ఆ దేశ రక్షణ వ్యవస్థలను భారత్ ధ్వంసం చేసేసింది. వాస్తవానికి బుధవారం రాత్రి నుంచి దాడులకు ప్రయత్నిస్తున్నటువంటి పాకిస్తాన్ క్షిపణులు, డ్రోన్లతో దాడి చేయడానికి 15 లక్ష్యాలను ఎంచుకుంది. దీన్ని ముందుగానే పసిగట్టినటువంటి భారత్ ఇంటిగ్రేటెడ్ కౌంటర్ మానవరహిత ఎయిర్ క్రాఫ్ట్ వ్యవస్థ విజయవంతంగా వాటిని అడ్డుకుంది. పాకిస్తాన్లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లోని గగనతల రక్షణకు సంబంధించినటువంటి రాడార్లను అలాగే వ్యవస్థలను భారత్ గురువారం ఉదయం ధ్వంసం చేసింది. పాక్ రాజధాని నగరమైనటువంటి ఇస్లామాబాద్ లో గురువారం సైరన్ల మోత మోగింది. నిజంగా ఇస్లామాబాద్ లోనే పాక్ ప్రధాని ఆయన నివాసం ఉంటుంది. పాక్ ప్రధాని నివాసానికి దగ్గరలోనే అక్కడ బాంబులు పడినటువంటి నేపథ్యంలోనే పాక్ ప్రధాని భద్రతా అంటే ఆయన భద్రతా బలగాలు ఏవైతే ఉన్నాయో ఆయన్ని బంకర్లలో కూడా తీసుకువెళ్ళింది. అంటే నిజంగా భారత్తో పెట్టుకుంటే ఎలా ఉంటది అనేది ఇప్పటికే భయం గుప్పెట్లో బ్రతుకుతున్నటువంటి పాకిస్తాన్కి అయితే పూర్తి స్థాయిలో అర్థమైంది. ఆపరేషన్ సింధూకి ప్రతీకారం తీర్చుకోవాలి, అసలు పాకిస్తాన్లో ఉన్నటువంటి జనాలందరి ముందు హీరో అవ్వాలి అని ప్రయత్నం చేసినటువంటి పాకిస్తాన్ సైన్యానికి నిజంగా తగిన బుద్ధి చెప్పింది భారత సైన్యం. అసలు ఎక్కడెక్కడ ఈ దాడులు జరిగాయనేది కనుక చూసుకున్నట్లయితే జమ్మూ, ఉదంపూర్, అఖ్నూర్, పూంచ్, రాజస్థాన్లోని జైసల్మేర్, పోఖ్రాన్, పంజాబ్లో ఉన్నటువంటి పఠాన్కోట్, జలంధర్ లక్ష్యంగా పాక్ ఈ డ్రోన్లను ప్రయోగించింది. అలాగే సత్వారా, సాంబా, ఆర్ఎస్ పురాల్లో క్షిపణి దాడులకు పాక్ ప్రయత్నం చేసింది. సో మనం ఇందాక మాట్లాడుకున్నట్లుగా 50 ఆత్మాహుతి డ్రోన్లు ఇప్పుడు పాక్ సైన్యం భారత సైన్యం మీదకి ప్రయోగించింది. అయితే భారత సైన్యం చాకచక్యంగా వాటిని అయితే తిప్పికొట్టగలిగింది. అలాగే సత్వర, సాంబా, ఆర్ఎస్ పురాల్లో క్షిపణి దాడులకి పాక్ ప్రయత్నం చేసింది. జమ్మూ విమానాశ్రయంతో సహా పలు కీలక ప్రాంతాల మీద డ్రోన్లు దాడులు చేశాయి. దీంతో ప్రజలంతా ఇంట్లోకి వెళ్ళిపోయారు, దుకాణాలను మూసివేశారు. గగనతల రక్షణ వ్యవస్థ ఈ డ్రోన్లను విజయవంతంగా అడ్డుకొని కూల్చివేసింది. జమ్మూ సిటీలో విద్యుత్ సరఫరాను అధికారులు నిలిపివేశారు. కమ్యూనికేషన్ వ్యవస్థను ఆపేశారు. జమ్మూలో పలు సైనిక కేంద్రాలు ఉన్నాయి. విమానాశ్రయం వద్ద భారీగా శబ్దాలు వినిపించాయంటూ కూడా సైనికులు తెలియజేశారు. అలాగే జమ్మూ యూనివర్సిటీకి సమీపంలో 2 పాక్ డ్రోన్లను భారత్ ధ్వంసం చేసింది. ఉరి పౌర నివాసాలే లక్ష్యంగా పాక్ దాడులకి పాల్పడింది. ఉరిలో గతంలో పాక్ సంబంధించినటువంటి ఉగ్రవాదులు కూడా అక్కడ దాడులు చేశారు. వాటిని ఇప్పుడు ఈసారి కూడా ఉరి కేంద్రంగా చేసుకుని లక్ష్యంగా చేసుకుని దాడులు చేయాలని ప్రయత్నం చేశారు. అయితే పాక్ దాడులను భారత్ తిప్పికొట్టింది. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడులు చేయాలని టెర్రరిస్టులకు పాక్ ఐఎస్ఐ సూచించింది. దీంతో అనంతనాగ్లోని కుండ్రూలో ఉన్న ఆయుధ డిపో వద్ద పేలుళ్లకు వారు పాల్పడినట్లుగా సమాచారం అందుతుంది. కానీ మనకి ఎటువంటి నష్టం అయితే జరగలేదన్నట్లుగా మన రక్షణ వ్యవస్థ వెల్లడించింది. ఉద్రిక్తతల దృష్ట్యా అఖ్నూర్, కిష్త్వార్, సాంబా హెక్టార్లలో అధికారులు పూర్తిగా విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. జమ్మూ జిల్లా వ్యాప్తంగా సైరన్లు మోగుతూ ఉన్నాయి. ప్రజలు ఇళ్లలో ఉండాలంటూ కూడా సైన్యం హెచ్చరికలు జారీ చేసింది. హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాలలో ఐపీఎల్ మ్యాచ్ని భద్రతా కారణాల రీత్యా అర్ధంతరంగా రద్దు చేసింది. పలు రాష్ట్రాల్లో అధికారులకు సెలవులను ప్రభుత్వాలు రద్దు చేశాయి. విద్యా సంస్థలకు సెలవులు ఇచ్చాయి. ఢిల్లీలో ప్రజలు ప్రముఖ ప్రదేశాల్లో తిరగడాన్ని నిషేధించింది. జమ్మూ, పఠాన్కోట్, ఉదంపూర్లను పాక్ డ్రోన్లు, క్షిపణులు లక్ష్యంగా చేసుకున్నాయి. వెంటనే వాటిని నిర్వీర్యం చేశాం. ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం జరగలేదంటూ రక్షణ శాఖ అధికార ప్రతినిధి గురువారం రాత్రి ఆయన మనకి వెల్లడించడం జరిగింది. అలాగే అన్ని పారామిలిటరీ బలగాల డీజీపీలతో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా స్వయంగా మాట్లాడారు. పరిస్థితిని సమీక్షించారు. సమీక్షించడమే కాదు, ఎటువంటి పరిస్థితులు ఉన్నా సరే వాటిని తిప్పికొట్టండి అంటూ కూడా అమిత్ షా వారికి సూచించడం జరిగింది. అలాగే భారత ప్రధాని నరేంద్ర మోదీ కూడా మన భారత సైన్యానికి, త్రివిధ దళాలకి సంపూర్ణమైనటువంటి స్వేచ్ఛనిచ్చారు. మీరు పాకిస్తాన్ చేస్తున్నటువంటి దుస్సాహసాన్ని తిప్పికొట్టండి, మీరు ఎటువంటి స్వేచ్ఛాయుతమైనటువంటి నిర్ణయాన్నైనా తీసుకోండి అంటూ కూడా భారత ప్రధాని వారికి సంపూర్ణమైనటువంటి స్వేచ్ఛనిచ్చారు. భారత సైనిక కేంద్రాలను పేల్చేసామంటూ కూడా పాక్ ఒక అంటే అబద్ధపు ప్రచారం అయితే చేపడుతూ ఉంది. సరిహద్దుల్లో ఉన్నటువంటి భారత సైనిక కేంద్రాలను పేల్చేసామంటూ పాకిస్తాన్ సమాచార శాఖ మంత్రి అత్తావుల్లా తరార్ ఆయన స్కై న్యూస్ కు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో తెలియజేశారు. 40 నుంచి 50 మంది భారత సైనికులు చనిపోయారంటూ కూడా ఆయన వివరించారు. అయితే భారత రక్షణ వ్యవస్థ, భారత రక్షణ శాఖ మాత్రం అసలు పాకిస్తాన్ చేపట్టినటువంటి దాడుల్లో ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగలేదంటూ కూడా క్లియర్ గా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు ఉదయం మాత్రం ఎల్ఓసి దగ్గర పాక్ సైనికులు కాల్పులు జరుపుతూనే ఉన్నారు. ఆ కాల్పుల్లో మాత్రం ఒక విద్యార్థి చనిపోయినట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. లాహోర్లో కూడా నిన్న పేలుళ్లు జరిగాయి. పాకిస్తాన్ లాహోర్లో గురువారం పేలుళ్లు వినిపించాయి. వాల్టన్ ఎయిర్పోర్ట్ సమీపంలో గోపాల్ నగర్ అలాగే నసీరాబాద్ ప్రాంతాల్లో ఒక్కసారిగా భారీ శబ్దాలు వినిపించడంతో సైరన్ల మోత మోగింది. దీంతో సియాల్కోట్, లాహోర్ విమానాశ్రయాల్లో విమానాలను రద్దు చేశారు. ఈ పేలుళ్లు వినిపించినటువంటి ప్రాంతాల పక్కనే పాక్ ఆర్మీ కంటోన్మెంట్ ఉంది. 5 నుంచి 6 అడుగుల డ్రోన్ కూలిపోవడం వల్ల ఈ పేలుడు సంభవించి ఉండొచ్చని కూడా స్థానిక అధికారులు వెల్లడించారు. కరాచీలోనూ పేలుళ్ల శబ్దాలు వినిపించాయి. నిజంగా కరాచీలో ఉన్నటువంటి ఈ నౌకాయానం ఏదైతే ఉందో దాన్ని మన భారత ఐఎన్ఎస్ విక్రాంత్ చాకచక్యంగా దాన్ని పేల్చివేసింది. అసలు నిజంగా పాక్ భూభాగంలోకి వెళ్ళి మరి 1971 తర్వాత ఈ ఐఎన్ఎస్ విక్రాంత్ కరాచీలో ఉన్నటువంటి ఈ నౌకాయానం మీద దాడి చేసింది. ఆ దాడిలో 50కి పైగా నౌకలు ధ్వంసమైనట్లుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. అంటే నిజంగా చెప్పాలంటే కరాచీ ప్రాంతానికి దగ్గరలో ఉన్నటువంటి ఈ నౌకాయానం ద్వారానే ఈ పాకిస్తాన్కి చెందినటువంటి 60% రవాణా అయితే జరుగుతూ ఉంటుంది. అందుకే ఆ నౌకాయానాన్ని అంటే లక్ష్యంగా చేసుకొని భారత సైన్యం విరుచుకుపడి దాన్ని ధ్వంసం చేసేటువంటి ప్రయత్నం అయితే చేసింది. భారత్ గురువారం జరిపినటువంటి డ్రోన్ల దాడుల్లో 3 మరణించారని, 4 సైనికులు, 8 మంది పౌరులు గాయపడ్డారని పాకిస్తాన్ ప్రకటించింది. లాహోర్, గజ్రన్వాలా, చాక్వాల్, బహవల్పూర్, మియానో, కరాచీ, చార్, రావల్పిండి, అటోకల్లలో ఇజ్రాయెల్ తరహా అంటే ఇజ్రాయెల్ తయారు చేసినటువంటి 29 హారప్ డ్రోన్లను కాల్చివేశామన్నట్లుగా పాక్ సైన్యం అధికార ప్రతినిధి అహ్మద్ షరీఫ్ చౌదరి ఆయన ప్రకటించారు. 4 డ్రోన్లు లాహోర్ కంటోన్మెంట్ ప్రాంతంలో పడ్డాయని అధికారులు తెలియజేశారు. అంటే నిజంగా చెప్పాలి అంటే అంతర్జాతీయ సమాజం ముందు తలదించుకోకుండా వారేదో మేము మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తాం అన్నట్లుగా నిన్న అసలు చేయని వాటిని కూడా చేశాము అని చెప్పుకుంటూ పాకిస్తాన్ తిరిగేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇక నరేంద్ర మోదీ గారు చూసుకున్నట్లయితే కేంద్ర హోంశాఖ కార్యదర్శి అయినటువంటి గోవింద్ మోహన్ గారితో భేటీ అవ్వడం జరిగింది. సరిహద్దు గ్రామాల్లోని ప్రజల భద్రత మీద ఆయన చర్చించారు. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేటువంటి అంశం గురించి మాట్లాడుకున్నారు. ఇప్పటికే అసలు ఏ ఏ ప్రాంతాల్లో దాడులు జరిగాయి, మనకి ఎంత మేర నష్టం వాటిల్లి ఉండొచ్చు అనే దాని మీద కూడా సమీక్షా సమావేశాలను ఏర్పాటు చేశారు. నిజంగా నిన్న రాత్రి నుంచి చూసుకున్నట్లయితే పాకిస్తాన్కి నిన్న రాత్రి కాలరాత్రిగా మారింది. నిన్న రాత్రి నుంచి కూడా భారత త్రివిధ దళాలు పాకిస్తాన్లోని కొన్ని కేంద్రాలను లక్ష్యంగా చేసుకొని ధ్వంసం చేశాయి వాటిని. అంటే పాకిస్తాన్లో ఎంత మేర ప్రాణ నష్టం జరిగింది, ఎంత మేర ఆస్తి నష్టం జరిగింది అనేది మాత్రం మరికొన్ని గంటలు అంటే అంచనా వేయడానికి మరికొన్ని గంటలు పట్టేటువంటి ఆ అవకాశం అయితే క్లుప్తంగా కనపడుతుంది. నిజంగా భారత్ మీదకి పాక్ ప్రయోగించినటువంటి ప్రతి ఒక్క ఆత్మాహుతి డ్రోన్ని, అలాగే ప్రతి ఒక్క మిసైల్ని, అలాగే ఫైటర్ జెట్లను కూడా భారత ప్రభుత్వం, భారత సైన్యం చాకచక్యంగా నిజంగా తిప్పికొట్టింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దొరికిన పాక్ పైలట్ అంటే ఈ పిక్చర్ అంత క్లారిటీగా లేదు, ఎందుకంటే నిన్న రాత్రి ఈ ఘటన జరిగింది. భారత్ మీదకి దాడులు చేసేందుకు F-16 యుద్ధ విమానంలో పాకిస్తాన్కి చెందినటువంటి పైలట్ మన భారత భూభాగంలోకి వచ్చి మన మీద దాడులు చేసేటువంటి ప్రయత్నం చేశాడు. అందులో భాగంగానే మన S-400 సుదర్శన చక్రం ఏదైతే ఉందో అది ఈ F-16ని పేల్చివేయడంతో అది పేలక ముందే పాకిస్తాన్ ఫైటర్ జెట్లో ఉన్నటువంటి ఆ పైలట్ చాకచక్యంగా అంటే కిందకు దూకేశాడు. ఆ పారాషూట్లో కిందకు వచ్చినటువంటి ఈ పైలట్ని భారత సైన్యం అదుపులోకి తీసుకుంది. ఆ దౌత్య ఒప్పందాల కారణంగా అతన్ని అయితే ఇప్పటి వరకు ఏం చేసేటువంటి అవకాశం ఉండదు. అతనితో కొంత సమాచారం అయితే మన వాళ్ళు సేకరించేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. పాకిస్తాన్కి చెందినటువంటి ఒక F-16, 2 JF-17 యుద్ధ విమానాలను భారత సైన్యం కూల్చివేసింది. ఒక పైలట్ మన సైన్యానికి చిక్కాడు. అక్పూర్లో S-400 రక్షణ వ్యవస్థ ఆ విమానాన్ని కూల్చివేసింది. పాక్ పంజాబ్ ప్రావిన్స్లో ఉన్నటువంటి గగనతల ముందస్తు హెచ్చరిక వ్యవస్థను భారత్ ధ్వంసం చేసింది. అలాగే జమ్మూ కాశ్మీర్, పంజాబ్ రాష్ట్రాల్లో హై అలర్ట్ ప్రకటించింది. ఆయా రాష్ట్రాల్లోని ఆలయాలు అలాగే నీటి ప్రాజెక్టుల వద్ద భద్రత పెంచారు. విమానాశ్రయాల్లో సందర్శకులను అనుమతించవద్దు అంటూ కూడా కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. ఢిల్లీలో 90 విమాన సర్వీసులను రద్దు చేసినట్లుగా సమాచారం ఉంటుంది. రద్దయినటువంటి విమానాల్లో 5 అంతర్జాతీయ విమానాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. దేశవ్యాప్తంగా ఇప్పటికే 27 విమానాశ్రయాలను అయితే భారత ప్రభుత్వం మూసివేయడం జరిగింది. అలాగే పాకిస్తాన్ దాడులను తిప్పికొట్టినటువంటి భారత్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పాకిస్తాన్ సైన్యం శతఘ్నులు అలాగే మోటార్లతో కాల్పులు జరిపినటువంటి ప్రాంతం ఇది. LOC ఏదైతే ఉందో LOCలో వారు కాల్పులు జరిపేటువంటి ప్రయత్నం చేస్తే వారి కాల్పులను భారత సైన్యం తిప్పికొట్టింది. మనకైతే ఇప్పటి వరకు ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగలేదు. నిజంగా పాకిస్తాన్ కనుక భారత్ మీద ప్రతీకారం తీర్చుకోవాలనే కనుక ప్రయత్నం చేస్తే రాత్రి భారత్ చెప్పినటువంటి ఈ సమాధానం ఏదైతే ఉందో దానికి ఇప్పటికే భయం గుప్పెట్లో బ్రతుకుతున్నటువంటి పాకిస్తాన్కి అసలు కాలరాత్రి అంటే ఏంటనేది, అసలైనటువంటి భయం ఏంటనేది తెలిసొచ్చింది. అందులో భాగంగానే పాక్ ప్రధాని కూడా కలుగులో ఎలకలాగా ఇప్పుడు బంకర్లో దాక్కునేటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అసలు భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నటువంటి నేపథ్యంలో అవి ఎక్కడికి దారితీస్తాయనేది మాత్రం మనం ఇంకొన్ని గంటలు వేచి చూస్తే మనకు ఒక స్పష్టమైనటువంటి అంటే ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. Thank you so much.